వయుఅల్లిముహుల్ కితాబ వల్ హిక్మత వత్తౌరాత వల్ ఇంజీల్. ఈసా అలైహిస్సలాం గారికి కితాబ్ ఇవ్వటం జరిగింది, హిక్మత్ ప్రసాదించటం జరిగింది, తౌరాతు గ్రంథము ఇంజీల్ గ్రంథం యొక్క జ్ఞానం ఇవ్వటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. ఆయనకి కితాబ్ ఇవ్వటం జరిగింది. ఈ మాట చిన్న అక్షరము కానీ ఎన్నో అర్థాలు కలిగి ఉన్నటువంటిది. కితాబ్ రాయటం, చదవటాన్ని కితాబ్ అంటారు. ఒక పుస్తకాన్ని కూడా కితాబ్ అంటారు, నేర్చుకోవటాన్ని కూడా కితాబ్ అంటారు. మరి ఇక్కడ ఈసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడిన కితాబ్ ఏమిటి? ఆయనకు చదవటంతో పాటు రాయటం కూడా, ఆ రాయటంతో పాటు వివేకం కూడా అన్నీ కలగలిపినటువంటిది. ఒక సమాజంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తను పంపించాడు అంటే వారందరూ కూడా అల్లాహ్ వైపుకు మరలాలి, ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అనేది మొట్టమొదటి సిద్ధాంతము. ఆయనతో పాటు కొన్నిసార్లు అద్భుతాలు కనిపించాయి, ఇంకొన్నిసార్లు కనిపించలేదు. ఎందుకంటే వాతావరణాన్ని చూసి అద్భుతాలు తప్పనిసరి. అద్భుతం చూడకపోతే ఈ మనుషులు విశ్వసించరు, లేదా వీళ్ళు ఎలాంటి మాట నమ్మరు, నిదర్శనం అనేది ఉండదు అనిపిస్తే అక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అద్భుతాలు చూపించేవాడు. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారికి కితాబత్ చదవటము, రాయటము, కితాబత్ రాయటము, అలాగే నేర్చుకోవటము మొత్తం ప్రసాదించటం జరిగింది. ఆయన ఎప్పుడైతే తల్లి ఒడిలో ఉన్నారో ఆ సమయానికి సమాజంలో పెద్ద పెద్ద వైద్యులు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ధార్మికవేత్తలు ఉన్నారు. మరి వాళ్ళందరూ సమానంగా వాళ్ళందరినీ తలదన్నేలా ఉండాలి. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈయనకి అద్భుతాలు, అనుగ్రహాలు, చదువు మొత్తం ప్రసాదించాడు. అలాగే హిక్మత్, ఈ హిక్మత్ అనేది వివేకము, ఇది ప్రతి మనిషికి ఉండదు. చదవటం ప్రతి మనిషికి వస్తే రావచ్చేమో, కానీ వివేకం అనేది ప్రతి మనిషికి ఉండదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువాలు నేర్పించేటప్పుడు చదువు నేర్చుకోవటం కోసం దువా అన్నారు. దానితో పాటు వివేకం కోసము ప్రయత్నించేవారు. ఎవరికి వివేకం ఉంటుందో వారిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కువ ఇష్టపడేవారు. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు, అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఇద్దరు కూడా పెద్ద పెద్ద సహాబాలు. మరి వీళ్ళిద్దరి యొక్క అభిప్రాయాలలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు చూసినా అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు గారి అభిప్రాయమే తీసుకునేవారు. అబూబకర్ రజియల్లాహు తఆలా అన్హు గారికే ప్రాధాన్యత వచ్చేది. ఎందుకు? ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు సరైన నిర్ణయాలు చెప్పేవాళ్ళు కాదా? చెప్పేవాళ్ళు. కానీ ఆయనలో ఒక కోపం అనేది కనిపించేది. ఆ కోపం కారణంగా కోపంలో నిజమైనా కూడా కొన్నిసార్లు అబద్ధంలా కనిపించవచ్చు, కోపంలో వాస్తవమైనా కూడా ఇంకొకరిని ఇబ్బంది పెట్టేలా ఉండొచ్చు, సరైన మాట చెప్పలేకపోవచ్చు.
చెప్పిన మాట కరెక్టే కావచ్చు, కానీ ఇబ్బంది పెట్టేలా ఉండొచ్చు. ఇన్ని సమస్యలు వద్దు అంటే మనం వివేకం అనేది మన దగ్గర ఉండాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి మొత్తం తెలిసి ఉండాలి. అంటే ఎవరు ఏది అర్థం చేసుకోగలరో అదే చెప్పాలి. పిల్లలకి పిల్లల మాటలే చెప్పాలి, పెద్దలకి పెద్దల మాటలే చెప్పాలి. ఒకళ్ళ దగ్గర ఇంకొకళ్ళ మాటలు చెప్పాము అంటే అస్సలు అర్థం కాదు, పైగా చెప్పటం మొత్తం వృధా అయిపోతుంది. కాబట్టి వివేకం అనేది తప్పనిసరి. వత్ తౌరాత్, తౌరాత్ గ్రంథము మూసా అలైహిస్సలాం గారికి ప్రసాదించడం జరిగింది. ఇందులో ఎన్నో హిక్మత్ యొక్క వాక్యాలు ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆ వాక్యాలని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మనకు కొన్ని తెలియచేశారు. అయితే తౌరాత్ గ్రంథము మూసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడినప్పుడు ఒక పలకలాగా ఇవ్వటం జరిగింది. కొన్ని పలకలలాగా ప్రసాదించటం జరిగింది. ఆ పలకలు తీసుకొచ్చి ఉన్న పళంగా సమాజం దగ్గరకు వచ్చేసారు. అయితే గ్రంథం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క గ్రంథం అనేది అల్లాహ్ చెప్పిన మాటలు, అల్లాహ్ ఏ మాటలైతే చెబుతాడో, ఏ ఆజ్ఞలైతే ఇస్తాడో దానిని గ్రంథం అని చెప్పడం జరుగుతుంది. అందులో అల్లాహ్ యొక్క మాటలన్నీ ఉంటాయి. అయితే ప్రవక్తతో మాట్లాడిన మాటలన్నీ కూడా అందులో ఉంటాయా అంటే ఏవైతే అందులో ఉన్నాయో అవన్నీ కూడా అల్లాహ్ యొక్క మాటలే. కానీ ప్రవక్తలతో మాట్లాడిన మాటలన్నీ కూడా అల్లాహ్ పొందుపరచలేదు. ప్రవక్తలందరితో ఏ ఏ మాటలైతే చెప్పాడో అన్ని పుస్తకంలో లేవు. ఏవైతే పుస్తకంలో ఉన్నాయో అవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క మాటలు. వల్ ఇంజీల్, ఈ ఇంజీల్ అనేది ఈసా అలైహిస్సలాం గారికి ప్రసాదించడం జరిగింది. మరి ఒక షరియతు తర్వాత ఇంకొక షరియతు, ఒక పుస్తకం తర్వాత ఇంకొక పుస్తకము ఇలా వచ్చాయి అంటే అంతకు ముందున్న పుస్తకం రద్దు చేయటం జరుగుతుంది. ఈసా అలైహిస్సలాం గారి కాలంలో మాత్రము తౌరాతు గ్రంథము, ఇంజీలు గ్రంథము రెండింటికి ఆమోదం అనేది లభించింది. రెండింటిని అనుసరించేవాళ్ళు. మరి ఖురాన్ గ్రంథము ఈ ప్రవక్తల పరంపరలో ఖురాన్ గ్రంథము చిట్ట చివరి గ్రంథము. ఇప్పుడు దాకా ఏవైతే గ్రంథాలు వచ్చాయో అవన్నీ కూడా ఒక కాలానికి, ఒక సమయానికి, ఒక సందర్భానికి పరిమితము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఖురాన్ గ్రంథము మాత్రము చిట్ట చివరి గ్రంథము. ఇది ప్రళయం దాకా ఇదే గ్రంథము. ఇందులో మాట్లాడిన మాటలన్నీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నేరుగా మాట్లాడినటువంటివి. ఏవైతే ప్రవక్తల గాథలు వినిపించాడో ఇవి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడో అప్పుడే ఇందులో పొందుపరచడం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వహీ ద్వారా పంపించాడు, అప్పుడే ఇందులో పొందుపరచడం జరిగింది. రసూలన్ ఇలా బనీ ఇస్రాయిల్, ఈసా అలైహిస్సలాం గారిని బనీ ఇస్రాయిల్ వైపు పంపించడం జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మరి ప్రతి ప్రవక్త ఒక సమయానికి, ఒక సందర్భానికి బనీ ఇస్రాయిల్ ఈ సమాజంలో చాలా అంటే చాలా మంది ప్రవక్తలు వచ్చారు. ఎందుకు అంతమంది ప్రవక్తలు? భూమి మీద మిగతా ప్రాంతాల్లో జనాభా తక్కువ, మూర్ఖత్వం కూడా తక్కువ.
జనాభా ఎంత తక్కువ, మూర్ఖత్వం కూడా అంతే తక్కువ. బనీ ఇస్రాయిల్లో మూర్ఖత్వం చాలా అంటే చాలా ఎక్కువ. మూసా అలైహిస్సలాం గారి పేరు విన్న ప్రతిసారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన కోసం దువా చేసేవాళ్ళు. కాబట్టి మూసా అలైహిస్సలాం గారిని ఆ సమాజము ఎన్నో ఇబ్బందులు పెట్టింది. కాబట్టి ఆయన్ని అల్లా క్షమించాలని ఎప్పుడు దువా చేస్తూ ఉండేవారు. మరి అలాంటి సమాజాలు అందులో ఉన్నాయి కాబట్టి, అలాంటి సమాజాలు ఆ ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి, ఎడారి ప్రాంతాలైనటువంటి అరబ్ దేశాలు, మరి దాని చుట్టుపక్కల ఉన్న దేశాలు, ఇక్కడే జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాంతాల్లో ప్రవక్తలు అంతమంది ఎందుకు అంటే అక్కడే జనాభా అనేది ఎక్కువ ఉంది. ఎక్కడెక్కడైతే మనుషులు ఉన్నారో, ఎక్కడెక్కడైతే జనాభా ఉందో ఆ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా మా ప్రవక్తలు వచ్చారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి మేము ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ విశ్వసిస్తున్నాము. లా నుఫర్రిఖు బైన అహదిన్ మిన్హుం, వారు ఎవరిని కూడా ఇంకొకళ్ళ మీద ఆధిపత్యం కానీ వేరు చేయటం కానీ చేయటం లేదు. మరి భారతదేశంలో ప్రవక్తలు వచ్చారా రాలేదా మనకు తెలీదు. ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? ఏమి మన దగ్గర లేవు కాబట్టి మనం ఏమీ చెప్పటానికి లేదు. వచ్చారో లేదో మనకు తెలీదు, చెప్పటానికి కూడా ఏమీ లేదు. మనుషులు ఉన్నారు అంటే అక్కడ ప్రవక్త వచ్చే ఉన్నారు, ఇది మనకు తెలిసినటువంటిది. ఇక్కడ ఎవరో ఒకళ్ళు వచ్చారు, మాకు తెలియదు కాబట్టి మేము చెప్పలేకపోతున్నాము. ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా వచ్చారు, అల్లా ఒక సందేశాన్ని కూడా ఇచ్చి వెళ్ళిపోయారు కాబట్టి మనం నమ్ముతున్నాము, అంతవరకు మాత్రమే. ఎవరు అనేది మనకు తెలియదు. బనీ ఇస్రాయేల్ వైపుకి ఈసా అలైహిస్సలాం గారు పంపించబడ్డారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఉన్న ప్రత్యేకత పూర్తి ప్రపంచానికి పంపించబడ్డారు. ప్రతి ప్రవక్త ఒక కాలానికి, సమయానికి, సందర్భానికి. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రళయం దాకా వచ్చి ప్రతి ఒక్కరి కోసము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. మరి అద్భుతాలు అంతకుముందు ఎన్నో అంటే ఎన్నో అద్భుతాలు కనిపించాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో చూస్తే వాళ్ళందరితో పోల్చినప్పుడు తక్కువ కనిపిస్తున్నాయి. ఏంది విచిత్రము? అప్పుడు జనాభా తక్కువ కాబట్టి ఎక్కువ అద్భుతాలు, మరి ఇప్పుడు జనాభా ఎక్కువ, ఇప్పుడు ఎక్కువ అద్భుతాలు కనిపించాలి. కానీ ఖురాన్ గ్రంథమే ఒక అద్భుతము. అరబీ భాషలో ఉంది, అరబులతో మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళలో పద్యాలలో ఆరితేరిన వాళ్ళు ఉన్నారు. ఖురాన్ చూస్తే పద్యాలలాగా ఉంది, కానీ పద్యాలు కాదు. కొన్ని కథలు చెప్పటంలో ఆరితేరిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళలో ఆరితేరిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఖురాన్ చూస్తే కథలలాగా ఉంది, కానీ కథ కాదు. మరి ఇది ఏంది? ఇది పద్యమా ఒక కథ అనేది వాళ్ళే చెప్పలేకపోయారు. ఇదేముంది, మామూలు మాటలే, అంతకుముందు మేము కూడా ఇలాంటివి విన్నామని చెప్పిన జనాలు మీరే ఇలాంటి మాటలు రాసుకురాండి అని ఆహ్వానించినప్పుడు అస్సలు అంటే అస్సలు కుదరలేదు. 6 నెలలు కష్టపడ్డారు. ఒక వ్యక్తిని నియమించుకున్నారు. అతను ఏం చేశాడు? అరబీ భాష మొత్తం చదివేసిన తర్వాత అందులో ఉన్నటువంటి మాటలు మొత్తం కలిపేసి ఒక పద్యాన్ని తీసుకొచ్చాడు. అల్ఫీల్ వమా అద్రాక మల్ఫీల్ లహా ఖుర్తూమున్ తవీల్ వసనబున్ వబీల్. ఏనుగమ్మ ఏనుగు, ఇదేమి ఏనుగు, మీకేం తెలుసు ఆ ఏనుగంటే? దానికి ఒక తొండం ఉంటుంది, ఒక తోక ఉంటుంది అనేసాడు. ఎవరైతే అతనికి డబ్బులిచ్చి ప్రోత్సహించి అతన్ని ఆహ్వానించారో వాళ్ళే నవ్వి అతన్ని తరిమేశారు.
మేము ఈ మాత్రం మేము కూడా చేయలేమా? పద్యం అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి లాగా తీసుకురావాలి, మాకు కూడా ఈ పద్యాలు వచ్చు, భాషలో కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మా భాష పూర్తిగా మేము ఏదైతే పద్యాలు చెప్పగలుగుతున్నామో అలాంటి పద్యాలు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పలేకపోయేవాళ్ళు. అలాంటిది ఖురాన్ గ్రంథము, దీనిని తలదన్నేలా ఉన్న మాటలు మా దగ్గర లేవు, కాబట్టి నిన్ను ఎన్నుకున్నాము, నువ్వు చూస్తే ఇలాంటి పనికి మాలిన మాటలు తీసుకొచ్చావు, వెళ్ళిపో అని పంపించేశారు. ఈ విధంగా ఖురాన్ యొక్క అద్భుతం ప్రళయం దాకా ఈ అద్భుతాన్ని తలదన్నేలాగా ఇప్పుడు దాకా ఏది కూడా లేనే లేదు.